Hi friends, welcome back to my channel. ఈరోజు నేను బాదుషా ప్రిపేర్ చేస్తున్నాను. చూస్తే నోరూరుతుంది కదా, ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. బాదుషా కోసం 1 కప్ వరకు నేను మైదా తీసుకున్నాను. మెజర్మెంట్లో అయితే 250 గ్రామ్స్ వరకు. నేను వంట సోడా ఒక పావు టీ స్పూన్ వరకు తీసుకున్నానండి. బేకింగ్ పౌడర్ కూడా ఒక పావు టీ స్పూన్, కేక్లో యూస్ చేస్తారు కదా సేమ్ అదే. ఈ స్పూన్తో 4 టీ స్పూన్స్ వరకు మనం ఆయిల్ యూస్ చేయాలండి. నెక్స్ట్ పెరుగు కూడా అదే స్పూన్తో 4 టీ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వాటర్తో కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా చపాతీ పిండిలా మనం కలుపుకోవాలండి. చపాతీ పిండి అంత గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గానే ఉండాలి. నేను మొత్తం వాటర్ హాఫ్ కప్కి కొంచెం తక్కువగా యూజ్ అయింది నాకైతే. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాం అండి. షుగర్ సిరప్ కోసం మనం మైదా పిండి ఏ కప్తో మెజర్మెంట్ తీసుకో అదే కప్తో 1 కప్ వరకు షుగర్, 3/4 కప్ వరకు వాటర్ తీసుకోవాలి. వీటన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుందాం అండి. మనం బాదుషా చేసే వరకు డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఇది మనం కలుపుకొని 10 నిమిషాలు అయిపోయింది కదండి. ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకొని బాదుషా రెడీ చేసుకుందాం అండి. ఇక్కడ చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఫస్ట్ మొత్తం చేసుకున్న తర్వాత రెండు చేతుల మధ్యలో పెట్టుకొని బాల్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం గట్టిగా ఒత్తుకొని నెక్స్ట్ మన బొటన్ వేలుతో ఒకవైపు ప్రెస్ చేసుకొని మన సెకండ్ వైపు కూడా అదే విధంగా బొటన్ వేలుతో నొక్కాలి. బాదుషాలన్నీ ఇదే విధంగా మనం ఇక్కడ చూపించిన విధంగానే ప్రిపేర్ చేసుకుందాం. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకు బాదుషా అనేది లోపల వరకు ఫ్రై అవుతుంది, ఏమీ ఉండదండి. అందుకని మనం ఇదే విధంగా మనం బాదుషా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. బాదుషా అన్నీ రెడీ అయిందండి. ఇప్పుడు షుగర్ సిరప్లో కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుందాం, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మన గులాబ్ జామ్ పాకం వస్తే చాలండి, మరీ ఎక్కువగా తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. మన ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత మనం బాదుషా వేసుకోవాలండి. బాదుషా వేసిన తర్వాత ఒక నిమిషంలో అవి కొంచెం పైకి వస్తాయండి. అప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. స్టార్టింగ్.
నెక్స్ట్ ఇప్పుడు ఇంకో సైడ్ ఫ్రై చేసుకుందాం. ఇదే విధంగా మొత్తం టూ సైడ్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాతే మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేదా లోపలంతా పచ్చిగా ఉండి పైనంతా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు బాగా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు మనం తీసుకొని షుగర్ సిరప్లో యాడ్ చేసుకోవాలి. షుగర్ సిరప్ గోరువెచ్చగా ఉంటే చాలు. ఇలా 30 సెకండ్స్ ఉంచిన తర్వాత మనం వెంటనే తీసేయాలని, లేకపోతే మొత్తం బాదుషా అంతా సాఫ్ట్గా అయిపోతుంది, చాలా మెత్తగా. ఒక 30 సెకండ్స్ అయింది కదండి. ఇప్పుడు షుగర్ సిరప్ లేకుండా బాదుషా వరకు తీసుకొని మనం ఒక ప్లేట్లో పెట్టుకుందాం. మనం చాలా సింపుల్గా బాదుషా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను పావు కేజీ తీసుకున్నాను కానీ దానికి 30 వరకు అయినాయండి. మనం చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. బాదుషా కూడా లోపల వరకు జ్యూసీగా చాలా సాఫ్ట్గా రెడీ అయిపోయిందండి. ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.